ఎందుకో పాస్టర్లు మనలాంటి వారే అని తెలియదు మనలాగే సాటి మనుష్యులని తెలియదు వాళ్లకు సమస్యలు ఉంటాయి వాళ్ళు అలసిపోతారు వాళ్ళు విసికిపోతారు వాళ్ళు డిప్రెషన్కి గురవుతారు వాళ్ళు ఒంటరితనాన్ని అనుభవిస్తారు ఎడతెగని సేవ కార్యకలాపాల్లో వాళ్ల వ్యక్తిగత జీవితాలు కుటుంబాలు నిర్లక్ష్యానికి గురవుతాయి కుటుంబం సంబంధాలు బీటలు వారతాయి ఒక్కోసారి పునాదులు కదులుతాయి అసలు నువ్వు సేవ చేయడం వల్లనే ఇలా ఇబ్బందులు పడుతున్నాం అని భార్య పిల్లలు అంటుంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియక మథనపడిపోతారు పడిపోతారు తగినంత సమయం కుటుంబంతో గడపలేక బాధపడుతుంటారు సంఘస్థుల విమర్శలు ఇతర సంఘాల నుంచి వచ్చే వ్యతిరేకతలు సమాజంలో నుంచి వచ్చే బెదిరింపులు కుటుంబంలో నుండి వచ్చే ఆర్థిక ఇబ్బందులు దేహంలో నుండి వచ్చే అనారోగ్య సమస్యలు బంధువుల నుండి వచ్చే చీదరింపులు పొరుగువారి నుండి వచ్చే తిరస్కరణలు మతోన్మాదుల నుండి వచ్చే దూషణలు విరోధుల నుండి వచ్చే హింసలు ఇలా ఒకట రెండ దూర ప్రయాణాలు సమయ అసమానతల వల్ల ఆరోగ్యం క్షీణించడం పాస్టర్ భార్య పిల్లలు అనుభవించినంత ఒంటరితనం క్షోభ మిగతా వారికి ఉండదు కానీ క్రీస్తు కోసం వారి జీవితాలను త్యాగం చేస్తారు స్నేహితులను సంబంధాలను కోల్పోతుంటారు దుఃఖపడుతుంటారు అయినా అందరి ముందు నవ్వుతూనే ఉంటారు ఒకవైపు అనారోగ్యంతో బాధపడుతున్నా మరోవైపు సంఘక్షేమం కోసం ప్రార్థిస్తుంటారు ఉపవాసం ఉంటారు కన్నీరు కారుస్తారు అలాంటి పాస్టర్స్ చూస్తున్నాం తిడుతున్నాం దూషిస్తున్నాం అపహాసిస్తున్నాం అవమానిస్తున్నాం నిందిస్తున్నాం వెక్కిరిస్తున్నాం చిన్న చూపు చూస్తున్నాం పలువురిలో పరువు తీస్తున్నాం మనకంటే గొప్పగా ఉంటే సహించలేము బీదగా ఉంటే పట్టించుకోము హెచ్చరికగా వాక్యం చెబితే ప్రేమ లేదంటాము నెమ్మదిగా చెబితే ఉద్యమం లేదంటాము నవ్వుతూ చెబితే రోషం లేదంటాము ప్రార్థన కూటములు పెడితే పని లేదంటాము పెట్టకపోతే భారం లేదంటాము భాగం గురించి చెబితే డబ్బు పిచ్చోడు అంటాము మనకేం పెట్టకపోతే పీసినారి అంటాము గృహ దర్శనం చేస్తే బాబు అనుకుంటాము ఇంటికి రాకపోతే మాలాంటి వారి ఇంటికి ఎందుకు వస్తాడులే అని ప్రచారం చేస్తాము సంఘంలో ఒక స్థానం ఇస్తే నిర్లక్ష్యం చేస్తాం ఇవ్వకపోతే మందిరం మానేస్తాం తప్పులు వెతుకుతాం దుష్ప్రచారం చేస్తాం కానీ ఏనాడైనా మనం బాగుండాలని కోరుకుంటున్నాడు ప్రార్థిస్తున్నాడు ఉపవాసం ఉంటున్నాడు కన్నీలు పెడుతున్నాడు అని ఆలోచించామా మంచి భోజనం తింటున్నాడని చూస్తున్నామా మెరిసే తెల్లచొక్క వెనకాల చిరిగిన వస్త్రం ఉందని గుర్తిస్తున్నామా వచ్చే కొద్దో గొప్ప కానుకలతో కుటుంబం ఎలా నడిపిస్తున్నాడో గ్రహిస్తున్నామా ఆర్థికంగా ఎంత కష్టపడుతున్నాడో అర్థం చేసుకుంటున్నామా అనారోగ్యంతో ఎంతో క్షీణించిపోతున్నాడో పట్టించుకుంటున్నామా బాధలో ఉంటే పలకరిస్తున్నామా దుఃఖంలో ఉంటే ఓదారుస్తున్నామా కానీ మనం మాత్రం ప్రభు కొరకై సేవకుడు పడే ప్రయాసంలో ఇంకా భారంగానే ఉంటాము సంఘాలు మారుస్తాం పక్కనే సంఘం పెట్టి విశ్వాసులను లాక్కుంటాం సేవకుడి బలహీనతలు చూస్తాం అతని కుటుంబంలో లోపాలు వెతుకుతాం ఎందుకో పాస్టర్లు మనలాంటి వారి అని మర్చిపోతాం వారిపైన జోకులు వేస్తాం కార్టూన్లు గీస్తాం మీమ్స్ రాస్తాం రోస్టింగ్ చేస్తాం స్పందిస్తే సహనం లేదంటాం ఊరుకుంటే తప్పు ఉందంటాము అతని వల్లే నవ్వుతాం అతన్ని ఏడిపిస్తాం అతని వల్లే బాగుపడతాం అతని నాశనంను కోరుకుంటాం అయినా పాస్టర్ కూడా మనలాంటి వాడే అని మర్చిపోతాం ఆశీర్వాదాలు మానసిక సమస్యలు తొలగిపోనుగా శారీరక బలహీనతలు తొలగిపోవును తొలగిపోనుగా ఆర్థిక సమస్యలు తొలగిపోనుగా అప్పుల సమస్య తొలగిపోనుగా కుటుంబ సమస్యలు ఏ తొలగిపోవును తొలగిపోనుగా ప్రతి విధమైన కోర్టు సమస్యలు క్యాన్సిల్ అయిపోనుగా పిల్లలు లేకుండా మూయబడిన గర్భములు ఏ సునామంలో తెరపబడుగా ఈ రాత్రి తాకండి ప్రభాస్ నీ చెయ్యి చాపినందుకు పొందా ఘనత మీరే మీ చేతులకు వీడలనప్పగేస్తూ ఏసుక్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి తండ్రిగా చెప్పన్నామే ప్రభు యొక్క కృప మేమి సమృద్ధిగా దిగి వచ్చినం